పంతొమ్మిది వందల తొంభై ఆరులో మా హీరో ప్రపంచ వ్యక్తిగత వరల్డ్లో నెంబర్ వన్ హీరో పంతొమ్మిది వందల తొంభై ఆరులో భారతీయు వన్ ఎంత విజయం సాధించిందో ఈ నెల పన్నెండో తారీఖున భారతీయుడు కూడా శంకర్ గారి డైరెక్షన్లో మా ప్రపంచ వ్యక్తిగత ఈ నటుడు కమల్ హాసన్కి మరో బ్లాక్ బస్ట్ అవుతుందని మా ఫ్యాక్ష మా ఫ్యాన్స్ తరఫున అందరి తరఫున ఆ ప్రేక్షకులు మా హీరో గారికి ఉండాలని కోరుకుంటూ భారతీయుడు టూ కోసం చాలా ఏకర్గా వెయిట్ చేస్తున్నాం అండి ఎందుకంటే అప్పుడు నైంటీస్లో వచ్చిన భారతీయు సంచలనం ఎంత సంచలనం అంటే అప్పుడు ప్రభుత్వం కొన్ని ప్రభుత్వాలు గడగలని ఒక ఎప్పుడు శంకర్ గారి సినిమాలు చూసుకుని ఒక సందేశం ఉంటుంది ఎప్పుడు సమాజం కోసం తీసే సినిమాలు ఉంటాయి మనం గమనించినట్లయితే ఆయన ప్రతి సినిమా కూడా జెంట్మెన్ కావచ్చు ఒకే ఒకటి కావచ్చు ఇక్కడ ప్రతి సినిమా కూడా సూపర్ డవర్ హిట్లు అన్ని ఇక్కడ భారతీయ డ్యూ సీక్వెల్ అంటే మనం ఎంత కూడా ఉంచుకోవచ్చు ఇప్పుడు నేటి సమాజంలో మన ప్రాబ్లం ఏంటంటే జిఎస్టీ జిఎస్టీ మన ప్రభుత్వం నుంచి మెయిన్ మనం ఫేస్ చేస్తాం జిఎస్టీ గురించి చక్కగా ఈ సినిమాలో చూపించబోతున్నారు ప్రతి క్యారెక్టర్ అన్ని సూపర్ ఉంది ఎస్ జెస్ సూర్య సిద్ధార్థ్ కాజల్ రఘుప్రీత్ సింగ్ ఇలా అన్ని తారాగణం కూడా చాలా బాగుందండి సినిమా సూపర్ డీపర్ హిట్ అవ్వబోతుంది మనకి మంచి మెసేజ్ ఉన్న సినిమా అప్పుడు మిస్ అయిన కిడ్స్ సందర్భంగా భారతీయుని భారతీయ టీవీలో చక్కగా చూడవచ్చండి చాలా చక్కగా బాగుంటుంది విజువల్ వండర్గా ఉంది మీరు శంకర్ గారి సినిమాలో గ్రాఫిక్స్ ఉంటుంది అది కూడా మిస్ అవకాను ఉంది ఈ సినిమాలో కూడా ప్రతి సన్నివేశం ప్రతి చక్కగా ట్రైలర్ కూడా చాలా చక్కగా ఉందండి ట్రైలర్లో అన్ని విషయాలు బాగా చూపించారు ఆయన నువ్వు గాంధీజీ మార్గంలో వెళ్ళు నేను గాంధీ మార్గంలో వెళ్తాను అనే డైలాగ్ సూపర్ అండి తప్పు చేస్తే భారతీయుడు వస్తాయనే భయం పుట్టాలి అనే డైలాగ్ కూడా చాలా బాగుంది సినిమా అయితే ఎక్సలెంట్గా ఉండబోతుంది ప్రతి ఒక్కరు చూడాలండి ఇది మన బయట సమాజంలో జరుగుతున్న కొన్ని ప్రభుత్వంలో ప్రవేశపెడుతున్న కొన్ని పథకాల గురించి సమాజం గురించి చూపించబోతున్న సినిమా ఇది ఎవరు మిస్ అవ్వచ్చు ప్లీజ్ వాచ్ ద భారత్ టూ